సమతా రిబ్కా మినిస్ట్రీస్ పద్నాలుగవ చర్చ్ వార్షికోత్సవ వేడుకలు వ్యవస్థాపకురాలు సమతా రిబ్కా రాజు ఆధ్వర్యంలో కర్మనాఘాట్లోని శుభం ప్రెస్టేజ్ హాల్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా bishop M Yesuratnam, pastor Srikanth Krish, pastor Abhishek, sister Subhashini Franklin పాల్గొని చక్కని ఉపన్యాసాలతో సువార్తను అందించి ప్రార్థన చేశారు. సమతా రిబ్కా మినిస్ట్రీస్ కి అభినందనలు తెలుపుతూ ఇదే విధంగా సమతా రిబ్కా మినిస్ట్రీస్ మరెన్నో వార్షికోత్సవాలు నిర్వహించుకొని ఆ యేసుక్రీస్తు మహిమను, ఆయన తెలియజేసిన సత్య మార్గాన్ని, సేవలను అందరికీ తెలియజేయాలని ఆకాంక్షించారు. అనంతరం సమతా రిబ్కా మాట్లాడుతూ గత పద్నాలుగేళ్లుగా ఇదే విధంగా ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఆ యేసు ఆశీస్సులు వారిపై ఉండాలని కోరారు. ఆ యేసు ఇలాగే మమ్మల్ని ఘనపరుస్తూ ఉంటే మరిన్ని సంవత్సరాలు ఇంకా తమ మినిస్ట్రీస్ ఆ కరుణామయుడు కరుణ అందరికీ తెలియజేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్ముని యొక్క నిత్య అన్యోన్య సహాయము సహవాసము సకల దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఇక్కడ చేరి కూడిన మనందరికీ మరి విశేషముగా పేరు పెట్టి పిలుచుకుని ఏర్పరచుకుని సమతా రిబ్కా మినిస్ట్రీస్ని, అలాగే తన బిడ్డని, తన భర్తని, తన కుమార్తెలను, తనకి ఇచ్చినటువంటి ఆత్మలను, విమోచన ఆత్మలకు మనందరికీ సదాకాలం తోడే నడిపించి కాపాడునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బోలో యేసు మహారాజ్కి.
Look here.
నా పేరు సమతా రిబ్కా. ఈరోజు మరి పద్నాలుగో సంవత్సర సేవ మరి కృతజ్ఞత పండుగ కర్మన్ఘాట్ శుభం మరి ప్రెస్టేజ్ హాల్లో జరిగింది. ఘనముగా జరిగింది. దేవుడు మమ్మల్ని దీవించాడు. మరి మా మధ్యలోకి అయ్యగారు మరి ఏసురత్నం బిషప్ అయ్యగారు వచ్చారు. అలాగే తమ్ముడు రెవరెండ్ డాక్టర్ శ్రీకాంత్ క్రిస్ గారు వచ్చారు. అలాగే మా మధ్యలోకి ఆ జయశ్రీ అమ్మగారు వచ్చారు, సుభాషిణి సిస్టర్ గారు వచ్చారు, అలాగే అభిషేక్ బ్రదర్ గారు వచ్చారు. ఇలా అందరూ నా ఆత్మీయ బిడ్డలందరూ వచ్చారు. నా రక్త సంబంధికులు, మా తల్లి గారు అందరూ వచ్చి ఉన్నారు ఇక్కడ. మరి ఘనముగా ఈ కృతజ్ఞత కూడిక జరిగింది. నిజముగా దేవుడు మా అందరిని దీవించాడు కనుక మరి ఎంతగానో మేము దేవుణ్ణి మహిమపరుస్తూ మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
Thank you. God bless you.
God bless you all.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజు డాక్టర్ సప్తా రిమిక గారి మినిస్ట్రీస్ ఫోర్టీత్ యానివర్సరీ కృతజ్ఞత కూడికలో మేమందరం కూడా ఈ సాయంత్రం ఇక్కడ కర్మన్ ఘాట్ శుభం ప్యాలెస్ ఆ, శుభం ప్రెస్టేజ్ హాల్లో మేమందరం కూడటం జరిగింది. మరి ఆ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సన్నిధిలో మేము ఆద్యంతము ఆ, మరి ఆయన సన్నిధిని మేము అనుభవించడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల వారి యొక్క సేవా పరిచర్య యొక్క సాక్ష్యాన్ని అనేక ఎత్తుపల్లాల్లో మరి దేవుడు వారికి ఏ విధంగా తోడుండి ఈ రోజు వరకు నడిపించారో ఆ సహోదరి గారు వారి యొక్క సాక్ష్యం పంచుకోవడం బట్టి, మరి అదేవిధంగా దైవ సేవకులైనటువంటి ఆ, బిషప్ మరి యేసురత్నం గారు కావచ్చు, మరి ఆ, పాస్టర్ గారు అభిషేక్ గారు కావచ్చు, మరి నా వరకు నేను, మరి మేమందరం కూడా మరి ఆ, డాక్టర్ సుభాష్ని ఆ, గారు, మరి ఈ విధంగా మేమందరం ఇక్కడ కూడి మరి దేవుడి యొక్క వర్తమానాలు వినుచు మరి ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి ఆ, మరి వాళ్ళందరికీ కూడా మరి సహోదరి యొక్క సాక్ష్యం కావచ్చు, దైవ వర్తమానం కావచ్చు, ఎంతగానో బలపరిచింది. ఈ కార్యక్రమం అంతా ఇంత విజయవంతంగా జరగడానికి కారణము మా ప్రభువైన యేసుక్రీస్తు వారే. కాబట్టి ఇంకా మేము భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్లో మరి మేము ఇంకా పాల్గొంటూ మరి ప్రభు యొక్క రాజ్యాన్ని ఇంకా విస్తరింపజేసే క్రమంలో ఉన్నాము. సమస్త మహిమ ఘనత దేవుడికి కలుగును గాక. Thank you so much.
Amen.
దేవునికి మహిమ కలుగును గాక. సమతా రిబ్కా మినిస్ట్రీస్ని పద్నాలుగు సంవత్సరాలు కాచి కాపాడినటువంటి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. అలాగనే మరి బిడ్డ ఫౌండర్గా, ప్రెసిడెంట్గా, దైవ సేవకురాలుగా ఉంటూ మరి మినిస్ట్రీస్ నడిపిస్తూ అనేక మంది ఆదరణ, అనేక మందికి శాంతి, సమాధానం, స్వస్థత కలుగు చేసే రీతిగా కుమార్తెని రీతిగా కాచి కాపాడినట్టు దేవునికి మహిమ చెల్లిస్తూ, ఇంకనూ ఆ బిడ్డను సదాకాలం ప్రభు రాకడ పర్యంతం తన జీవితకాలం అంతా కూడా తన సిలువ సలువ పందిరిలో ఆ బిడ్డను ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండున్నట్లుగా ప్రభు దీవించునుగాక.
Amen.
God bless you. Thank
Congratulate uh, Samata Ribka on the occasion of uh, fourteenth year of her ministry.
Thank you.
And she is a wow woman because she is a woman of <laughs> birth.
Thank you.
And we are so proud of her. And the greater things are yet to come. And we wish a very, uh, you know, we, we wish that the presence of the Lord will be with her today, forever and evermore to bring the latter rain ministry.
Amen.
Okay, amen.
you.